పరశురాముడిని చూడగానే దశరథుడు భయకంపితుడైపోయాడు. చకచకా రథం దిగి ఆయన ముందుకు వెళ్ళాడు. చేతులు కట్టుకుని తన సమీపానికి వస్తున్న దశరథుడిని నిర్లక్ష్యంగా చూశాడు పరశురాముడు. దశరథుడు పరశురాముడికి పాదాభివందనం చేసి లేచి నిలుచుని చేతులు జోడించాడు. మహానుభావ, నూతన వధూవరులతో అయోధ్యకు వెళ్తున్న మాకు మీ రాక మహత్తరమైన శుభసూచకం. అర్ఘ్యము పాద్యము స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయండి. నీ పాదపూజలను పరామర్శలను ఆశించి నేను ఇక్కడికి రాలేదు, పరశురాముడు ఆవేశంగా అన్నాడు. ఆర్యా, అనార్యుడవైన దుష్ట క్షత్రియుడవైన నిన్ను ఆనాడు దయదలిచి సంహరించకుండా విడిచిపెట్టి పొరపాటు చేశాను. మహానుభావా, ఆనాడే నిన్ను నా పరశువుకు బలిచేసి ఉంటే ఈనాడు నీ వంశం మూలంగా ఈ అపచారం జరిగి ఉండేది కాదు. పరశురాముడు పళ్ళు కొరికాడు. అపచారమా? మా వంశం మూలంగానా? దశరథుడి కంఠంలో ఆశ్చర్యం గంటలా మ్రోగింది. నీ వంశోద్ధారకుడి మూలంగా జరిగింది కేవలం అపచారం కాదు, ఘోరాపచారం. అంత క్రొవ్వి ఉన్నాడా నీ జ్యేష్ఠపుత్రుడు రాముడు? మహిమాన్వితమైన శివధనస్సును విరిచి శివాపచారం చేసేంత సాహసమా వాడికి? భార్గవ శార్దూల, లక్ష్యం కేవలం శివధనువును ఎక్కుపెట్టడమే, విరిచివేయడం కాదు. ఎక్కుపెట్టగానే దశరథుడు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. ఎక్కడా ఎక్కడా రామనామధేయుడు? పరశురాముడు అడ్డు తగులుతూ అరిచాడు. ఆర్యా, శాంతించండి. రాముడు బాలుడు. ఏడీ ఆ అహంకారి, ఏడీ వాడు? పరశురాముడు గర్జించాడు. నీతో నాకు పని లేదు దశరథ. నా ఆరాధ్య దైవమైన పరమేశ్వరుని మహాచాపాన్ని విరిచి నన్ను శివుణ్ణి అవమానించిన గర్వాంధుడు కావాలి నాకు. ఎక్కడా వాడెక్కడా? ఆర్యులకు అభివాదం. రథం దిగి దగ్గరగా వస్తూ రాముడు అన్నాడు. మీ సమ్ముఖంలోనే ఉన్నాడు. పరశురాముడు రాముడిని ఎగాదిగా చూశాడు. కనుబొమలు కదిలి మధ్యలో కలుసుకుని పరశురాముడి ఆగ్రహాన్ని చిత్రించాయి. నువ్వా శివచాపాన్ని భంగం చేశావా? ధనువంత ఎత్తులేవు కదరా. చిత్తం, శివచాపాన్ని భంగం చేయాలన్న ఉద్దేశ్యం నాకు లేదు. నిబంధనను గౌరవించి భక్తితో పరమశివుడి దివ్యచాపాన్ని ఎక్కుపెట్టాను. విరిగిపోయింది. హూ, సమర్థన చక్కగా ఉంది. నువ్వు చేసిన అపరాధానికి శిక్ష విధిస్తున్నాను. శిక్ష ఈ పరశురాముడితో ద్వంద్వయుద్ధమే. దశరథుడు ఆందోళనతో చూశాడు. మహాభాగా, ప్రళయకాల రుద్ర సమానులైన మీరెక్కడా? అర్భకుడైన రాముడెక్కడా?
రామ, నాతో ద్వంద్వయుద్ధం చేయడానికి నువ్వు తగినవాడవని మొదట నిరూపించుకోవాలి. ఇదిగో, ఇది మహా మహామహిమాన్వితమైన విష్ణుచాపం. శివచాపాన్ని ఎక్కుపెట్టడం కాదురా, విష్ణుచాప విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టు. శత్రు సంహారం చేసే ఈ బాణాన్ని సంధించు. అప్పుడు నాతో యుద్ధానికి నిన్ను అనుమతిస్తాను. బాణాన్ని సంధించలేకపోతే నా పరశువుకు పని చెప్తాను. పరశురాముడు హుంకరించాడు. విష్ణుచాపాన్ని బాణాన్ని రాముడి వైపు చాచుతూ. వశిష్ఠ మహర్షి ముందుకు వచ్చి పరశురాముడి వైపు చిరునవ్వుతో చూశాడు. పరశురామ, నువ్వు వీరుడివి మాత్రమే కాదు, విజ్ఞానివి, పరోపకార పరాయణుడివి. రాముడు యువకుడు, నూతన వధు వరుడు. పాదాల మీద పారాణి ఇంకా ఆరలేదు. నీ ఆగ్రహాన్ని ఉపసంహరించు. ఆనందంగా రాముణ్ణి ఆశీర్వదించు. అసంభవం. శివచాపాన్ని విరిచి అస్మదాదులను చిన్నబుచ్చిన ఈ రాముడు పరశురాముడితో యుద్ధం చేయాల్సిందే. అందుకు నాందిగా ఈ విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టి శక్తివంతమైన ఈ బాణాన్ని సంధించాల్సిందే. ఆర్య, మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను, రాముడు వినయంగా అన్నాడు. వైష్ణవ చాపాన్ని అనుగ్రహించండి. పరశురాముడు తీక్షణంగా చూస్తూ బాణాన్ని అందించి విష్ణుధనువును రాముడి వైపు చాచాడు. పరశురాముడి చేతిలో ఉన్న ధనువును స్పృశించగానే పరశురాముడిలో ఉన్న వైష్ణవ శక్తి రాముడి శరీరంలోకి ప్రవేశించింది. విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి రాముడు పరశురాముడి వైపు చూశాడు. మహాధనస్సును అవలీలగా ఎక్కుపెట్టి సంధించిన రాముడిని పరశురాముడు ఆశ్చర్యంగా చూశాడు. ఆయనలో ఆలోచనలు ముసురుకుంటున్నాయి. శివుడు ధరించిన ధనువును భగ్నం చేశాడు. ఇప్పుడు విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టాడు. ఈ రాముడు సామాన్యుడు కాడు. రాముడు రాముడు కాడు. ఆర్య, మీరు ఆజ్ఞాపించిన విధంగా విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టాను. తదుపరి కార్యం నిర్దేశించండి, రాముడు చిరునవ్వుతో అన్నాడు. పరశురాముడు మంత్రముగ్ధుడిలా రాముడి కళ్ళలోకి తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. రాముడి శక్తి ముందు తన శక్తి సన్నగిలినట్టు అనిపిస్తోంది ఆయనకు. రాముడు రాముడు కాడు. పరశురాముడిలోంచి ఏదో వాణి అదే పనిగా ప్రతిధ్వనిస్తోంది. పరశురాముడి రాముడి విశాల నేత్రాలలోకి రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయాడు. ఒక్కసారిగా ఆయన కళ్ళు చెదిరాయి. శరీరం జలధరించింది. హృదయం వేగంగా స్పందించింది. ఆయన శరీరం మీద రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అసంకల్పితంగా ఆయన పెదవులు కదిలాయి. పరంధామా, నువ్వు దశరథరాముడివి మాత్రమే కావు, నువ్వు నువ్వు లోకాభిరాముడివి, జగదాభిరాముడివి. ఈ పరశురాముడి అవతారానికి మూలమైన వైకుంఠరాముడివి, వైకుంఠధాముడివి. వశిష్ఠుడు, దశరథుడు ఆశ్చర్యంగా పరశురాముడిని చూస్తూ ఉండిపోయారు. శ్రీరాముడి ముఖం మీద నర్తనం చేస్తున్న చిరునవ్వు పరశురాముడికి మౌనంగా తన అవతార రహస్యాన్ని తెలియజేస్తోంది.
ఆర్య, ఎక్కుపెట్టిన బాణం వృధా కారాదు కదా, దేనిని లక్ష్యంగా చేసుకోవాలో అనుజ్ఞ ఇవ్వండి, రాముడు చిరునవ్వుతో అడిగాడు. రామ, పరంధామ, ఆ బాణం భయంకరమైంది. వింటి నుండి వెలువడితే లోకాలను నాశనం చేస్తుంది. అది వాంఛనీయం కాదు, పరశురాముడు వినయంగా అన్నాడు. మహేంద్రగిరి మీద నేను తపస్సు చేసి సాధించిన పుణ్యరాశులను గురుగా చేసుకుని వదులు. ఆర్యా, రాముడు సందేహిస్తూ అన్నాడు. నేను చిరంజీవిని, మళ్ళీ తపస్సు చేస్తాను, పుణ్యాన్ని ఆర్జించుకుంటాను. ఆ దివ్యశరాన్ని ఈ పరశురాముడి పుణ్యరాశుల మీదికి వదిలిపెట్టు. రాముడు బాణాన్ని వదిలాడు. బాణం పరశురాముడి చుట్టూ తిరిగి ఆయన అమ్ముల పొదిలో దూరింది. పరశురాముడు రాముడి దగ్గరగా జరిగాడు. ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తూ ఉండిపోయారు. రాముడి నేత్రాలలో పరశురాముడు కనిపిస్తున్నాడు. పరశురాముడి నేత్రాలలో రాముడు ప్రత్యక్షమయ్యాడు. రఘురామ, విజయోస్తు. ఇంతకాలం ఈ పరశురాముడు సాగించిన దుష్ట శిక్షణ కార్యం ఇప్పుడు నీ భారంగా, నీ ధర్మంగా మారింది. లోక కళ్యాణం చేయి. శుభం భూయాత్, పరశురాముడు ఆనందంగా అన్నాడు. రాముడు చిరునవ్వుతో ఆయనకు నమస్కరించాడు. పరశురాముడు అంతర్ధానమయ్యాడు. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.